అందరికీ నమస్కారం. అమ్మవారింట్లో ఉన్న ఒకే ఒక గులాబీ చెట్టు ఇది. చెట్టు నిండా పూలే ఉంటాయి. కొమ్మ కొమ్మకి 3 మొగ్గలు ఉన్నాయి. చెట్టు ఇగురుతో పచ్చగా ఉంటుంది. రోజు కనీసం 4-5 ఎబోనే పూలు వస్తాయంట. ఇది మరీ పెద్దది కాదు, మరీ చిన్నది కాదు చెట్టు. మేము పోయినప్పుడల్లా పాపకు ఒక ఫ్లవర్ తీసి పెడతాను. వీళ్ళు ఎరువు ఏం వేస్తారో చెప్తాను ఇప్పుడు ఈ వీడియోలో. ఇక్కడ 6:30కే మార్నింగ్ వాటర్ వస్తాయి. ఇక ఇంట్లోకి నీళ్లు పట్టుకోగా మిగిలినవి చెట్లకు వదులుతారు. ఇంకా నర్సరీలో ఎంత ఎంత కేర్గా తీసుకుంటారో వీళ్ళు కూడా అంతే కేర్ తీసుకుంటారు చెట్ల విషయంలో అమ్మ వాళ్ళు. ఈ పింక్ కలర్ గులాబీ మొక్క చాలా ఫ్రెష్గా ఉంది న్యాచురల్గా. ఇంకా వీటిని చూస్తుంటే మా ఇంట్లో కూడా ఇలా ఉంటుంది ఉంటే బాగుండు అనిపించింది. ఖమ్మంలో చెట్టుకి ఎన్ని పూలు ఉన్నాయి, ఎన్ని మొగ్గలు ఉన్నాయి, అవి ఎప్పుడు వికసిస్తాయని చూస్తూ ఉంటాను. అయితే చెట్టు అడుగు భాగంలో చూసాను, అంటే చెట్టు మొదట్లో నేను కోడిగుడ్డు పెంకుల్ని మిక్సీ పట్టి ఇట్లా మొదట్లో వేస్తాను. అమ్మ వాళ్ళు పగలగొట్టేశారు. Please like, share, comment and subscribe. Long videos చూస్తూ ఉండండి. Thanks for watching. Bye bye.